అవును.
బనారస్ బ్లౌజెస్ 1 మీటర్ది ఇలాంటి బ్లౌజ్ పీసెస్ ఉంటుంది మీకు 53 రూపీస్. చూస్తున్నాం, ఇలాంటి 24 పీస్ కట్టా వస్తుంది. ప్యూర్ 10 పట్టి కాటన్ విత్ బ్లౌజ్,
సాఫ్ట్గా ఉంటుంది, విత్ బ్లౌజ్ ఐటమ్స్ అన్ని.
ప్యూర్ కాటన్ లో, ప్యూర్ కాటన్ లో, ప్యూర్ కాటన్ లో కలంకారీ డిజైన్.
ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్. ఇంకా శారీ అయితే అస్సలు మీరు చూసుకోవాల్సిన అవసరమే లేదు. మొత్తం zari lines and zari border చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది ప్లస్.
బట్ట క్వాలిటీ కూడా చూడండి మేడం, ఎంత హెవీ ఉన్నాయి,
అవును, చాలా హెవీ ఉందన్న శారీ. టూ సైడ్స్ బోర్డర్ కానీ అసలు ఎంత సాఫ్ట్ ఉంది శారీ పట్టుకుంటే.
హైలైట్. షోరూమ్ లో దొరుకుతాయి మేడం ఐటమ్స్.
అవును, మొత్తం వీవింగ్ లైన్స్ అండి.
ప్యూర్ మాస్ మెల్లో హెవీ క్వాలిటీ
మొత్తం కొంచెం పోచంపల్లి స్టైల్ ఇక్కత్ ప్రింట్ అట్లా ఇచ్చారు.
హైలైట్ అయింది. Pure quality, original quality, pure 10 gram gold.
super అన్న అసలు. 10. Hello అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మీకోసం Mere Garib Nawaz Textiles దగ్గర నుంచి సండే స్పెషల్ వీడియో అయితే తీసుకొచ్చేసిన అనమాట. సో ఐటమ్స్ అయితే అసలు ఏం చెప్పినా తక్కువేనండి. మంచిగా fancy Banaras linen and cotton శారీస్లో కూడా వచ్చేసే స్టాక్ చూసుకోవచ్చు. బల్క్ స్టాక్ ఉందండి. డిజైన్స్ కూడా చాలా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఈవెన్ నాకైతే మంచిగా కనిపిస్తున్నాయి pattu sarees కూడా ఎంత బాగున్నాయో, నీట్గా బాక్స్ ప్యాకింగ్లో. ఇవన్నీ అయితే వీడియోస్లో చూపిస్తాను. అంతకంటే ముందు అన్న అయితే అన్న అక్కడ ఉన్నారు.
ఎక్కడున్నా మేడం? ఈ సెక్షన్ లో ఉన్నాయి మేడం. చూడండి మీరు, cotton the blouse piece, lining, falls మన అక్క చెల్లెల గురించి చూడండి.
ఓకే, ఓహో,
ఖాళీ న్యూ న్యూ ఐటమ్స్ అప్డేట్ మన అక్క చెల్లెల గురించి. Sunday special video, customer waiting లో ఉంటాయి. Mere Garib Nawaz Textiles అంటే అదే నమ్మకం the shop, quality and price మాది గ్యారంటీ ఉంటే అందరికీ తెలుసు ఉన్నాయి.
అవును అవును
కానీ నీ వాళ్ళ కోసం మళ్ళీ చెప్తాను, మన షాప్ కి విజిట్ చేయాలంటే అడ్రస్ మంచిగా అయినండి. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ లో మదీనా మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో లొకేటెడ్ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి, లొకేషన్ కూడా పంపించేస్తా. Only wholesale, no retail. Minimum 5,000 to 10,000 bill ఉంటుంది. సింగిల్ పీస్, సింగిల్ షర్ట్ అస్సలకే దొరుకు మేడం. చూస్తాను డిజైన్ చూడండి మీరు ఎలా ఉన్నాయి కాటన్ లో.
అవును, కాటన్లో.
ఇప్పుడు సమ్మర్ మేడం, రాయదాంతి సీజన్ ఉన్న సమ్మర్. ఇంకా బ్లౌజ్ పీసెస్ మన అక్క చెల్లెలకి చూస్తున్నాం మీరు.
అవును,
బనారస్ బ్లౌజెస్ 1 మీటర్ది, ఇందులో కూడా చాలా కలర్స్ వచ్చింది, new new designs.
ఓకే,
Only 26 rupees మాత్రమే.
26 ఓన్లీ.
26 రూపీస్ లో తీసుకొని ఈజీగా 60 రూపీస్, 50 రూపీస్ అమ్ముకోవచ్చు. బల్క్ లో క్వాంటిటీ ఉంటుంది. ఇంకా ఫాల్స్ ఉంటుంది. ఫాల్స్ లో కూడా మీకు సూపర్ కంపెనీ హెవీ ఐటమ్ ఉంటుంది. 9 రూపీస్ పడుతుంది మీకు.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ, చాలా వెరైటీ, చాలా ఐటమ్స్ ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ పీసెస్ ఉంటుంది మీకు 53 రూపీస్ మేడం. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
అవును,
జస్ట్ మనం 5% చూపిస్తా. ఇంకా ఇట్లా పెట్టి కోట్స్ ఉంటుంది మీకు చూడండి మీరు.
ఓకే,
ఎలాంటి ఎక్సెల్ సైజ్ ఇది ఓన్లీ 90 రూపాయలు పడుతుంది. ఇందులో 90 rupees pure poplin ఉంటాయి.
90 rupees.
డబల్ ఎక్సెల్ తీసుకుంటే 105 రూపీస్ పడుతుంది. ఇది XL, double XL రెండు సైజ్ కూడా ఉంటుంది.
Okay,
చూస్తున్నాం, ఇలాంటి 24 పీస్ కట్టా వస్తుంది. బండల్ టు బండల్ తీసుకోవాలంటే క్వాలిటీ అండ్ బట్ట అండ్ ప్రైస్ the మాది గ్యారంటీ ఉంటుంది.
okay.
Genuine shop, customer the నమ్మకమే Mere Garib Nawaz Textiles. వెరైటీ చాలా ఉంటుంది మేడం. ఏది ఏది కవర్ చేయాలి మీరు చెప్పండి. Lining pieces కాటన్స్ ఇప్పుడు సమ్మర్ లో ఇంకా రాయదాన్ని బల్క్ లో ఉన్నాయి.
Cotton saris వచ్చినాయి కదన్నా చాలా.
వన్ బై వన్ ఐటమ్ చూపిస్తా,
ఇప్పుడు ఏంటంటే మనకి ఇంకా వింటర్ అయిపోతే నెక్స్ట్ సమ్మరే కదండి. ఆ సమ్మర్ సీజన్ కి ముందుగానే కాటన్ సారీస్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
రెడీ అయిపోతాను
ఒకసారి ఐటమ్స్ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి చూపించు.
చూపిస్తా. ఇక్కడ వచ్చండి మీరు, సెక్షన్ లో చూపిస్తా madam. One by one continue item చూపిస్తా. పార్సల్ అలాంటి కంటిన్యూ బేల్స్ డైలీ అలాంటి వస్తూనే ఉంటుంది, ఓపెన్ వస్తూనే ఉంటుంది, సేల్ అయితేనే ఉంటుంది.
ఓకే.
వెరైటీ ఐటమ్స్ చాలా ఉంటుంది. వన్ బై వన్ ఐటమ్ చూపిస్తా, కానీ నిదానంగా చూడండి మీరు ఎలా ఉంటుంది. ధమాకా మేడం ఈసరికి సండే స్పెషల్లో చూడండి మీరు ధమాకా కాటన్లో చూస్తున్నాం మేడం.
ఓకే.
10 పట్టి కాటన్ బల్క్లో స్టాక్లో ఎన్ని కావాలి ఇచ్చేస్తాం మనం.
10 పట్టి. ఓకే. ఓకే.
మీకు కూడా తెలుసు నేను మార్కెట్ ప్రైస్ ఎంత నడుస్తుంది, కానీ మనం ఆఫర్ ప్రైస్లో విత్ బ్లౌజ్ ప్యూర్ 10 పట్టి కాటన్ ఎలాంటి చూస్తున్నాం.
అవును. చూడండి ఇట్లా 10 పట్టి.
డిజైన్స్ కలర్స్ బల్క్లో ఉంటుంది,
ఇంకా కాటన్ శారీస్ అయితే ఓపెన్ చేసేదే ఉండదు, మీ అందరికీ తెలిసింది కదా.
అవసరమే లేదు మేడం, కస్టమర్కి తెలిసే ఉంటుంది.
జస్ట్ అట్లా డిజైన్ చూసుకోవచ్చు.
డిజైన్స్ ఉంటాయి దీనిలో. And price madam challenging price, market నుంచి చాలా తక్కువ షాకింగ్ ప్రైస్లో మనం ఇస్తాం మేడం.
Okay.
229 రూపీస్లో.
Only 229.
229 direct price, no GST ఉంటుంది మన దగ్గర, డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది.
Oh!
చూస్తున్నాం different different design, different different colours.
Okay.
ఇంకా సమ్మర్ ఉన్నాయి, మన అక్క చెల్లెలు మంచి లాభం తినాలి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం మల్మల్ కాటన్.
అవును.
ఈ ఐటమ్ కూడా తెలుసు కదా మేడం ఎలా ఉంటుంది, ఎంత హెవీ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ చూడండి మేడం ఎలా ఉంది విత్ బ్లౌజ్.
అవును. సాఫ్ట్‌గా ఉంటది. విత్ బ్లౌజ్ ఐటెమ్స్ అన్ని ఇవన్నీ కూడా.
ఇందులో కూడా 7 to 8 designs madam.
ఇట్లా ఉంటది.
వీడియోలో ఇంపాసిబుల్ అన్ని చూపించాలంటే జస్ట్ మనం వన్ వన్ డిజైన్ చూపిస్తాను.
ఓకే.
ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది,
మీకు 6 పీస్, 4 పీస్ అట్లా కలర్ చార్ట్.
కలర్ చార్ట్ ఉంటాయి. దగ్గరలో ఉంటే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఈ డిజైన్ కూడా చూడండి మనం, కలంకారీ స్పెషల్ డిజైన్ చూస్తున్నాం మీరు.
ఓకే. హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ లో different variety, pure mulmul cotton with blouse సహా హెవీ ఐటమ్.
Okay. హ్మ్.
ఇలాంటి Blouse, ఇది పళ్ళు వస్తుంది, ఇది సాడీ లుక్.
Okay. హ్మ్.
ఇలాంటి 7 to 8 design ఉన్నాయి మేడం.
Okay.
ఇది కూడా చాలా shocking price, only to only దీని ప్రైస్ వచ్చేసి 269 రూపీస్ మాత్రమే.
Only 269.
269 రూపీస్ లో ఎలాంటి చూడండి మీరు, 269 లో కస్టమర్ రావాలి, తీసుకొని వెళ్ళాలి.
Okay. Okay.
Next వచ్చేసి మనం షిబోరి మోడల్లో చూడండి మనం, ఖాళీ స్పెషల్ సమ్మర్ స్పెషల్, ఖాళీ వేడి వేడి మన అక్క చెల్లెలకి చూస్తున్నాం మీరు.
హ్మ్.
బల్క్ లో స్టాక్ తెచ్చినా ఖాళీ కస్టమర్ రావాలి, బెనిఫిట్ తీసుకొని వెళ్ళాలి.
అవును. హ్మ్.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సింగిల్ సెట్ అస్సలకి దొరకవు. చాలా మంది రేట్ చూసి సింగిల్ సెట్ ఇవ్వండి అట్లా చెప్తున్నాం, మన దగ్గర అస్సలు దొరకవు.
హ్మ్.
మినిమం 5,000 to 10,000. చూస్తున్నాం మేడం డిజైన్ ఎలా ఉంది, highlight design, highlight variety, 5 colours matching, pure cotton లో, ప్యూర్ కాటన్ లో డిఫరెంట్ డిజైన్,
అవును. అచ్చా! బావున్నాయండి. ప్యూర్ కాటన్‌లో వచ్చేస్తుంది. శారీ మీకు బ్లౌజ్ ఇది కూడా కాంట్రాస్ట్‌లో ఉంటదన్నమాట. ఇట్లా కాంట్రాస్ట్‌లో వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి డిజైన్స్, ప్రింట్స్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఎలాంటి కలర్స్ మేడం.
మీకు 5, 5 కలర్స్ అయితే వస్తది సెట్.
చిన్న సెట్ వస్తాయి మేడం ఇందులో, చిన్న సెట్ కస్టమర్ ఒక్కొక్క ఐటెంలో 50 50 పీస్, 60 60 పీస్ అట్లా క్వాంటిటీ తీసుకుంటా.
హ్మ్.
ప్రైస్ కూడా చాలా షాకింగ్ మేడం. మన ధమాకా ప్రైస్ మన అక్క చెల్లెల గురించి ఓన్లీ 249 rupees, 249 రూపీస్లో Madam.
Okay. Only 249. Okay.
Next వచ్చేసి చూడండి బాటిక్ ప్రింట్లో white స్పెషల్లో మన అక్క చెల్లెలకి కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి, వైట్ కావాలంటే వైట్ కూడా ఉన్నాయి.
White special. చూడండి.
చూస్తున్నాం మీరు, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి, వైట్ కూడా ఉన్నాయి, హైలైట్గా
అచ్చా! ఓకే. చూడండి ఇదైతే వైట్ స్పెషల్ అన్నమాట.
బాగుందండి, చాలా డిఫరెంట్ ఉంది.
కాటన్లో చాలా రకాల రకాలు ఉన్నాయి.
అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది మీకు సపరేట్గా.
అలాంటి బ్లౌజ్ ఉంటుంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి different 6 colour matching. White వద్దు అంటే కలర్ చార్ట్ కూడా ఉన్నాయి మీకు. ఏది కావాలి స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, నంబర్కి కాల్ చేయండి మీరు, వెంటనే మీకు ఫొటోస్ పంపించేస్తా.
ఓకే.
చూస్తాను మేడం, కలర్ చార్ట్ కూడా హైలైట్ ఉన్నాయి.
అవును.
చాలా తక్కువ ప్రైస్, చాలా తక్కువ అంటే మరీ చాలా తక్కువ ప్రైస్లో ఓన్లీ టు ఓన్లీ 349 రూపీస్.
349 ఓన్లీ. చాలా బాగుంది.
ఖాళీ మన అక్క చెల్లెలు చెప్తున్నా కదా, ఫటాఫట్ ఖాళీ స్క్రీన్ షాట్ తీయాలి, స్క్రీన్ పైన నంబర్ కనపడుతున్నా ఆ నంబర్కి పెట్టాలి. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాకి ఫాస్ట్ సర్వీస్ మీకు, all over India.
okay.
Next item madam, కలంకారీలో. ఓహో హైలైట్ మేడం, చూస్తున్నా మీరు.
అవును.
డిఫరెంట్ మార్కెట్ నుంచి డిఫరెంట్ చూడాలంటే మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే కనపడుతుంది మీకు, ఎంత మా గ్యారంటీ.
ఓకే.
డిజైన్ చూస్తున్నాం మేడం, హైలైట్, హైలైట్లో హైలైట్ డిజైన్, హైలైట్లో హైలైట్ వెరైటీ, గ్యారంటీగా చెప్తాను.
అవును. చాలా బాగుందన్న.
చూస్తాను మీరు పల్లో, ఇది వచ్చేసి పల్లో అండ్ ఇది వచ్చేసి మొత్తం సాడీ ప్యూర్ కాటన్ లో Kalamkari design.
and blouse కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చేస్తారు వర్లీ ప్రింట్లోకి.
6 colour matching madam, 6 colour కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటుంది.
Okay.
ఒక్కసారి షాప్ కి విజిట్ చేయాలి మన అక్క చెల్లెలు రీసేలర్స్ వాళ్ళు, మంచిగా లాభం తినాలి. లాభం అంటే లాభం వస్తాయి మన దగ్గర. చూస్తున్నాం 6 colour matching and price వచ్చేసి only to only 369 rupees.
Okay. Only 369.
369 rupees madam. ఇప్పుడు సమ్మర్ స్పెషల్, ఖాళీ మన అక్క చెల్లెలు రావాలి, వేడి వేడి డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ తీసుకొని వెళ్ళాలి.
ఓ.
బల్క్ లో స్టాక్ తెచ్చిన మన అక్క చెల్లెల గురించి ఖాళీ రావాలి, తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి మేడం కాటన్ లో 1000 బుటా ఐటమ్, 1000 బుటా ఐటమ్ చూస్తున్నాం మేడం.
1000 బుట్ట. అవును.
డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇందులో చాలా రకాలు ఉన్నాయి మేడం.
చాలా డిజైన్స్ ఉంటాయి.
జస్ట్ మనం 2% చూపిస్తున్నాం, కస్టమర్ షాప్ కి విజిట్ చేయాలి.
చూడండి.
1000 బుటా ఐటమ్ ఉన్నాయి,
ఇట్లా మీకు 1000 బుట్ట ప్లస్ మనకి వీవింగ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుందండి. శారీ ఇది కూడా చాలా బాగుంటది అనమాట. ఇందులో కలర్స్ కూడా జస్ట్ ఓన్లీ 5 కలర్స్ వస్తాయి అంతే.
5, 6, 8 అట్లా ఉంటుంది మేడం, డిజైన్ బట్టి ఉంటుంది. అవి దాంట్లో 8 కలర్స్ వచ్చింది, ఎక్కువతో మీకు 5, 6 వస్తుంది, కానీ ఈ డిజైన్లో 8 కలర్స్ వచ్చింది.
Okay. Okay.
అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ మేడం చాలా షాకింగ్ ప్రైస్, 1000 బుట్టి item, challenging price 399 rupees.
Only 399.
Only just 399లో madam. ఖాళీ Customer రావాలి, తీసుకొని వెళ్ళాలి, ఈజీ డబల్ ప్రాఫిట్కి అమ్ముకోవచ్చు.
Okay. Okay.
Next item కూడా మేడం, ఓహో చూస్తున్నా మేడం, డిఫరెంట్ డిఫరెంట్లో డిఫరెంట్ వెరైటీ,
Meena weaving కదన్నయ్య?
మీనా వివింగ్ కాటన్లో చూస్తున్నాం.
కాటన్లో కూడా మీనా వీవింగ్ తోటి వచ్చేసిందండి. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, కలర్స్ కూడా ఇందులో చాలా మంచి కలర్స్.
ఇది ఒక డిజైన్ మేడం, అదే ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
ఓకే. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
ఇందులో ఇట్లా కింద దాంట్లో ఇట్లా కలర్స్ ఉంటుంది. ఈ డిజైన్ వేరే, hot cake design, hot cake variety ఉంటుంది.
okay.
ఇలాంటి కలర్ చార్ట్ చూస్తున్నాం మేడం.
అవును.
రిసేలర్స్ వాళ్ళకి ఒక్క కలర్ కూడా ఆగేది లేదు మేడం.
ఓకే.
ఎలాంటి ఐటమ్ మనం చెప్తున్నాం కదా, తమిళనాడు చెన్నై సైడ్ కస్టమర్ మాది, ఒక్కొక్క కస్టమర్ 200-200, 300-300 సారీ తీసుకుంటా. ఇది అంతా సేలింగ్ ఉంటుంది, ఇది ఫాస్ట్ సేలింగ్ ఐటమ్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి ఎంత మేడం, చాలా షాకింగ్ ప్రైస్. మార్కెట్ నడుస్తుంది ప్రైస్ 550, 580, కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో మీకు ఓన్లీ 421 రూపీస్ మాత్రమే.
ఓ స్పెషల్ అన్న నిజంగా.
ఆఫర్ అంటే ఆఫర్ జనున్గా.
అంతే.
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం ఆన్లైన్లో హిట్ ఐటమ్ ఇది. ఈ ఐటమ్కి చెప్పేది అవసరం లేదు,
ప్యూర్ లెనిన్ ఐటమ్ అండి. అస్సలు ఏమి చెప్పని కూడా అవసరం లేదు, అట్లా చూసుకొని తీసుకెళ్ళిపోతారనమాట.
అవసరమే లేదు, మనం చెప్తున్నాం కదా.
అంత హిట్ ఐటమ్. అది కూడా నీట్గా ఇట్లా పౌచ్ ప్యాకింగ్ తోటి.
With pouch packing.
ఒక్కసారి శారీ డిజైన్ అండ్ లుక్ చూసేయండి ఎంత బాగున్నాయో. సో ఒకసారి శారీ కూడా అయితే open చేస్తాను.
Colours కూడా highlight highlight colours, 6-8 colours matching, hot cake.
colours
మనం చెప్తున్నాం, రిసేలర్స్ వాళ్ళు కొత్త బిజినెస్ కూడా స్టార్ట్ చేసినంటే ఎలాంటి ఐటమ్స్ పెట్టాలి.
అవును
బిజినెస్ మీది కంపల్సరీ సక్సెస్ఫుల్ అయిపోతే మా గ్యారంటీ.
చూడండి, ఇది పళ్ళు. పళ్ళులో కొంచెం పెద్ద ఫ్లవర్స్ వస్తుంది. పళ్ళుకి టాజిల్స్ అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ లో ఇట్లా డిఫరెంట్ ప్రింట్ ఫ్లవర్స్. ఇంకా శారీ అయితే అస్సలు మీరు చూసుకోవాల్సిన అవసరమే లేదు, అంత హిట్ ఉంటది. ఇందులో కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
హైలైట్ కలర్స్ ఉన్నాయి, హైలైట్ వెరైటీ.
అవునన్నా,
అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ చాలా షాకింగ్ ప్రైస్లో మేడం. షాకింగ్ అంటే చాలా షాకింగ్, 349 రూపీస్లో.
ఓన్లీ 349 రూపీస్ మాత్రమేనండి. ప్యూర్ లెనిన్ ఐటమ్.
ఈజీగా 700 అమ్మాలి.
చూడండి ఎంత బాగుందో. ఖచ్చితంగా అన్న.
కట్లు మిస్కొని మనం చెప్తున్నాం కదా. నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం, ఈ ఐటమ్ కూడా మీకు తెలుసును.
అవును.
ఇది ఎన్నో ప్రతి టైం కూడా మనం న్యూ న్యూ డిజైన్స్ అప్డేట్ చేస్తా, న్యూ న్యూ డిజైన్స్ తయారు చేస్తా. చూస్తున్నాం మీరు, ఈసరికి కూడా న్యూ డిజైన్స్
అసలు క్లాత్ ఎంత హై, బయట ఇంత క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదండి. కొంచెం బిర్సుగా ఉంటది క్లాత్, స్టిఫ్ గా.
చేయరు మేడం.
ఇక్కడ క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ ఉంది.
అదే కదా మేడం, మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే అదే, కస్టమర్కి మనం క్వాలిటీ అండ్ ప్రైస్ ఇస్తా, అదే ఉంటుంది.
పళ్ళు అంతే 100%. మొత్తం zari lines and zari border అండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో ఎన్ని అన్నా colours?
6 colour matching madam. ఇందులో కూడా 3 to 4 design ఉంటుంది.
ఓకే.
ఎలాంటి different 6 colour matching, highlight design. మీకు ఏది నచ్చితే స్క్రీన్ పైన నంబర్కి మీరు వాట్సాప్ చేయండి మీరు ఫాస్ట్గా. ఇగో ఇది ఒక design, highlight design, highlight colour range ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది మేడం. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ 265 రూపీస్, 265.
ఇంత హెవీ క్వాలిటీ 265లో ఇస్తున్నారు. బయట నార్మల్ క్వాలిటీ 270 చెప్తున్నారు, ఇక్కడ 265.
ఇంకా జిఎస్టీ ఉంటుంది. మన దగ్గర 265లో హెవీ క్వాలిటీ. ఈ క్వాలిటీ మీకు మార్కెట్లో 330, 350 రేట్ ఉంటుంది.
ఓకే.
కానీ మనం 265కి ఇస్తున్నాం మన అక్క చెల్లెలకి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఆర్గంజాలో మీనాకారి. ఇది కూడా హాట్ కేక్ ఐటమ్ మేడం. మన షాప్లో స్టాక్ వస్తానో అయిపోతాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, చూస్తేనే ఫాస్ట్గా బుక్ చేయండి.
అవును,
చాలా మన అక్క చెల్లెలు ఫీల్ అవుతానో ఈ ఐటమ్ దొరికింది లేదో అట్లా
చాలా మంది అవును దొరకట్లేదు అని చెప్పేసి. సో మీకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలి అనుకుంటే కనుక. చూడండి మొత్తం కూడా మీకు ఇట్లా పళ్ళులో వచ్చేసరికి జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. శారీ మొత్తం చెక్స్ ప్లస్ మీనా బుట్టా ఉంటుంది.
బూటా ఉంటుంది.
ఒకసారి మీకు చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ ఉంటుందో శారీ కూడా. అండ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో మీకు కలర్స్.
మన రెగ్యులర్ కస్టమర్ చెప్తున్నాం కదా మేడం, 599 అట్లా ఆన్లైన్లో వాళ్ళు అమ్ముతాను, అంతా సూపర్ సేల్ అవుతాను ఈ ఐటమ్.
ఓకే.
కానీ మనం చాలా షాకింగ్ ప్రైస్ మేడం. మన ప్రైస్ ఎక్కడ కూడా దొరుకు గ్యారంటీగా 299 రూపీస్, ఓన్లీ 299 రూపీస్లో.
ఓకే అన్న.
Next item madam, highlight item. ఇది కూడా న్యూ ఐటమ్, న్యూ వెరైటీ. ఖాళీ డిజైన్ చూడండి మీరు, బట్టా చూడండి ఎలా ఉన్నాయి,
ఓకే. అసలు ఇందులో కలర్ అంటే రాజస్థానీ ప్రింట్స్ అంటారు కదా, సో అట్లాంటి కలర్స్ అయితే ఉంటాయండి ఇందులో.
ప్రింట్స్ ఉంటుంది ఇది.
చాలా అంటే చాలా హైలైట్ కలర్ కాంబినేషన్స్. ఒక్కసారి చూద్దాం పళ్ళు పాడ దగ్గర నుంచి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది శారీ మొత్తం.
బట్టా చూడండి మీరు ఎలా ఉన్నాయి, జారిపోవాలి ఎలా, అంత హెవీ క్వాలిటీ.
అవును, అసలు ఎంత లైట్ వెయిట్, చక్కగా హెవీ క్వాలిటీ అయితే ఉన్నాయండి. ఒక్కసారి పళ్ళు చూద్దాం.
ఇగో madam, heavy quality, heavy quality, heavy variety, heavy design.
ఇది చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా బ్యూటిఫుల్ అండి. అసలు టూ సైడ్స్ కూడా మిర్రర్ వర్క్ తోటి బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇట్లా వస్తుంది.
కాంట్రాస్ట్ ఇలాంటి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వచ్చి హెవీ క్వాలిటీ, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిఫరెంట్ వెరైటీ, హైలైట్ వెరైటీ ఉంటుంది.
ఓకే,
6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇలాంటి డిఫరెంట్లో డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్లో డిఫరెంట్ వెరైటీ చూస్తున్నాం మీరు. Highlight item, highlight colour range and price వచ్చేసి ₹321 మాత్రమే.
ఓన్లీ 321.
ఓన్లీ జస్ట్ 321లో తీసుకొని 500 అమ్మాలి. నెక్స్ట్ ఐటమ్ మిర్రర్ వర్క్లో, రియల్ అద్దాల వర్క్లో మీకు షిబోరి మోడల్, న్యూ డిజైన్.
ఓ అచ్చా,
ఇది కూడా new design, different model, different variety, హైలైట్గా.
చూడండి ఎంత హైలైట్ ఉందో చూడండి. Two sides mirror work plus అవును చాలా హెవీ ఉందన్న.
ఓహో, quality కూడా చూడండి మేడం, ఎంత హెవీ ఉన్నాయి.
సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి, షిబోరి ప్రింట్ ఉంది. కలర్ మ్యాచింగ్ అయితే అసలు ఎంత బాగుందండి.
సూపర్ కలర్ మ్యాచింగ్ పైననే సేల్ అయిపోతాయి ఐటమ్,
అంతే అట్లా కలర్ చూసి, ఎందుకంటే క్వాలిటీని అసలు చూడాల్సిన అవసరమే లేదు, చాలా హైలైట్ ఉంది.
అవసరమే లేదు.
ఇందులో కలర్స్ ఒక్కసారి మనం చూపిద్దాం అన్న క్లోజ్ లో.
ఇంకా హైలైట్ మేడం కలర్స్, కలర్ చూపండి మీరు ఎలా ఉన్నాయి.
ఇట్లా చూడు,
హైలైట్, హైలైట్ అంటే highlight, super colour, super variety. And price చూస్తే shocking, ₹399, ₹399 just madam.
only 399.
Next item కూడా ఆర్గంజాలో బాంధనీలో న్యూ ఐటమ్ లాంచ్ చేస్తున్నాం మనం. న్యూ ప్రింట్ చూడండి మీరు, new print, new variety, highlight variety, highlight design, light weight, చాలా లైట్ వెయిట్, బూటిక్ స్టైల్ ఐటమ్ ఇది.
అచ్చా, ఓకే. మంచి రిచ్ పళ్ళు ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి.
రిచ్ లో
శారీ టూ సైడ్స్ బోర్డర్ కానీ అసలు ఎంత మంచి, ఇవి అంతా కూడా మీకు డిజైనర్ ఐటమ్స్ చెప్పాలి అంటే.
డిజైనర్, అదే చెప్పినా కదా మనం, బూటిక్ స్టైల్ ఐటమ్ ఇది. బూటిక్ స్టైల్ ఐటమ్ ఉన్నాయి, 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. మినీ సెట్ మన రిసెలర్స్ వాళ్ళు ఈజీ సేల్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి ₹429 మాత్రమే, జస్ట్ ₹429.
ఓకే, ఓన్లీ 429.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బాక్స్ ఐటమ్లో new design, new variety. Design చూడండి, కలర్ చార్ట్ చూడండి మీరు, సూపర్ కలర్స్, డిఫరెంట్లో డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్లో డిఫరెంట్ కలర్స్, ఖాళీ హైలైట్ హైలైట్ ఉంటుంది మేడం.
చాలా హైలైట్ అండి. కలర్ చార్ట్ నిజంగా చాలా కొత్తగా అనిపిస్తుంది.
ప్రతి టైం మన దగ్గర డైలీ మనం చెప్తున్నాం కదా మేడం, న్యూ న్యూ మోడల్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
అవును,
ఇంకా పళ్ళుతో ఇంకా హైలైట్ మేడం చూస్తున్నాం, పళ్ళు
డిజిటల్ ప్రింట్ 3D style ఇట్లా.
3D స్టైల్లో హైలైట్గా డిజైన్,
ప్లస్ శారీ అంతా కూడా మీకు వీవింగ్ లైన్స్ వస్తాయి.
మధ్యలో చూడండి వీవింగ్ మొత్తం. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ type contrast blouse, highlight variety with box తో సహా 8 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి.
Blouse contrast. Okay
కలర్స్ కూడా చాలా సూపర్, అద్రిపోవాలి, చూస్తేనే కళ్ళు తిరగాలి. ఫాస్ట్ సెల్లింగ్ అయితే రిసేలర్స్ వాళ్ళకి అంటే ఎలాంటి వెరైటీ మెయింటైన్ చేస్తే. అండ్ price వచ్చేసి కూడా చాలా షాకింగ్, మన ప్రైస్ లో ఎలాంటి ఐటమ్స్ ఎక్కడ కూడా దొరుకు, గ్యారంటీ ₹399 మాత్రమే, జస్ట్ 399లో.
okay, ఓన్లీ 399. Okay,
next item కూడా లేటెస్ట్ లో latest variety madam, big border లో, బిగ్ బార్డర్ లో ఐటమ్ the look చూడండి మీరు ఎలా ఉంది, హైలైట్, ఎక్సలెంట్ గా, ఎక్సలెంట్ గా ఐటమ్, ఎక్సలెంట్ గా వెరైటీ,
అసలు కలర్ కానీ డిజైన్ ఫ్యాబ్రిక్ అన్ని కొత్తవేనండి.
హెవీ
బార్డర్ కూడా బిగ్ బోర్డర్ ఇచ్చారు, ఇట్లా బిగ్ జరీ బోర్డర్.
బిగ్ బార్డర్ లో
చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ అయితే.
స్మూత్ ఉంటుంది,
అండ్ ఇందులో కూడా పళ్ళు పాటు అసలు ఒక్కసారి చూడండి ఎంత హెవీ ఇచ్చారో. బ్లౌజ్ అయితే కంప్లీట్గా కాంట్రాస్ట్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ ఉంటుంది. ఎట్లా different model, different different model, డిఫరెంట్లో different colours combination చూడండి ఎలా ఉంది.
Okay,
హైలైట్ మేడం, హైలైట్ ఐటమ్ ఇది.
చాలా హైలైట్ అన్న అసలు. అవును.
ఇలాంటి డిఫరెంట్. ఇంకా కలర్ చార్ట్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి. Highlight 6 colour matching mini set, చిన్న కొమ్ము ప్యాక్ ఉంటుంది.
Okay,
and price వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 471 రూపీస్ మాత్రమే.
only 471.
471లో మేడం. నెక్స్ట్ item కూడా మార్కెట్లో చూడలేదు మీరు, మీరు మార్కెట్లో చూడలేదు, నిజంగా చెప్తున్నాం మనం.
Okay, pure క్రేప్ జార్జెట్ అండి. అవును, ప్యూర్ Original crepe.
ఇది ఒరిజినల్ క్రేప్. కలర్స్ కాంబినేషన్ చూస్తున్నాం మీరు. మినీ మినీ సెట్, ఇది ఐటమే వేరే, యాంథెటిక్ వెరైటీ,
అసలు చూడండి. అవును, అండ్ మొత్తం కూడా బోర్డర్లో కూడా స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ ఉంటుంది.
ఓకే, శారీ చాలా సాఫ్ట్ ఉందన్న, నిజంగా ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ అండి.
క్వాలిటీ ఎట్లా ఉన్నాయి మేడం? ప్యూర్ ఒరిజినల్ అంటే ఒరిజినల్.
చూడండి పళ్ళు పాటు దగ్గర నుంచి ఒక్కసారి.
ఇది మొత్తం ఓపెన్ చేయండి మేడం, లుక్కే వేరే, ఇది ఐటమ్ది లుక్కే వేరే.
అసలు ఎంత సాఫ్ట్ ఉంది శారీ పట్టుకుంటే.
హైలైట్ షోరూంలో దొరుకుతాయి మేడం ఈ ఐటమ్స్.
అవును, ఈ ఇట్లాంటి క్వాలిటీ.
ఈ ఐటమ్ షోరూమ్, ఈ క్వాలిటీ హెవీ ప్రింట్స్ ఏముంది చూస్తున్నాం మీరు, డిఫరెంట్ ప్రింట్స్, హైలైట్.
అవును, అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చింది, ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఈ టైప్ బ్లౌజ్ వచ్చి
ఓకేనా, ఇందులో కలర్స్ అంతేనా?
చిన్న సెట్, 4 పీస్ మేడం, మిన్నీ సెట్ అంతానే మిన్నీ సెట్, చిన్న సెట్, రీసేలర్స్ వాళ్ళు ఈజీ అమ్ముకోవాలి. చూస్తున్నాం colour combination highlight.
4 piece just only.
4 piece, 4 పీసే వస్తుంది.
Okay,
అదే ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. చూస్తున్నాం మేడం ప్రింట్ ఎలా ఉంది.
ఆహా, డిజైన్స్ వేరే ఉంటాయా? Okay okay
10 designs ఉంటాయి దీనిలో డిఫరెంట్ డిఫరెంట్. కానీ మనం వీడియోలో శాంపుల్లో 2 డిజైన్స్ చూపిస్తున్నాం. తప్పకుండా మీరు దగ్గరలో ఉంటే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి 489 rupees, only 489 rupees direct price, no GST.
only 489.
Next item కూడా బాక్స్ ఐటమ్ లో new variety, new item, new combination లో కలర్స్ అన్ని వేడి వేడి ఐటమ్స్, న్యూ న్యూ ఐటమ్స్ మేడం.
ఈరోజు అన్నీ అదిరిపోయినాయి అసలు. అవును.
మనం చెప్తాను కదా, మార్కెట్ లెక్క కాదు, న్యూ న్యూ వెరైటీ ప్రతి రోజు కూడా మనం డైలీ డైలీ కొత్త కొత్త వెరైటీ ఇస్తూనే ఉంటుంది.
చూడండి, ఇది కూడా ఓపెన్ చేసేద్దాము.
లుక్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి,
అసలు ఎంత బాగుందో. పళ్ళు అయితే అసలు కంప్లీట్గా హైలైట్ అండి, చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు.
హైలైట్ హైలైట్ పళ్ళు అయింది. డిజైన్ చూడండి, న్యూ ప్రింట్,
అవును, ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా డిఫరెంట్ ప్రింట్. శారీ మొత్తం క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంది.
సాఫ్ట్ ప్యూర్ మాస్ మెల్లో హెవీ క్వాలిటీ.
మొత్తం వీవింగ్ లైన్స్ అండి, మొత్తం వీవింగ్ లైన్స్ వచ్చినాయి. కింద కూడా పట్టు స్టైల్ బోర్డర్ వస్తుంది.
అండ్ ఇందులో colours madam, 8 colours matching, highlight colours ఉన్నాయి. డిఫరెంట్లో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్లో డిఫరెంట్ మోడల్. ఎలాంటి కొత్త కొత్త ఐటమ్ కావాలంటే తప్పకుండా Mere Garib Nawaz Textiles visit చేయాలి, న్యూ న్యూ ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. అండ్ ప్రైస్ వచ్చేసి 499 రూపీస్.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం చూడండి, ఓహో సెల్ఫ్ వీవింగ్లో జకాట్ ఐటమ్లో jacquard Colours హైలైట్తో colours చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి.
self jacquard plus weaving. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
సూపర్ కలర్స్,
ఓ అదిరిపోయింది అసలు ఐటమ్ అయితే.
డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్, ప్రతి ఒక్క వెరైటీ డిఫరెంట్
ఓకే, ఇందులో ఒక్కసారి చూద్దామండి శారీ లుక్ అయితే చూడండి. మీకు ఈ విధంగా పళ్ళు పాడ దగ్గర నుంచి చూసుకోవచ్చు. కొంచెం పోచంపల్లి స్టైల్ ఇక్కత్ ప్రింట్ అట్లా ఇచ్చారు.
హైలైట్ అయింది.
శారీ మొత్తం సెల్ఫ్ జకాట్, మీనా బుట్ట.
మధ్యలో మీరా వచ్చింది,
And colour combination highlight.
ఎలాంటి
Blouse కూడా మీకు ఇదే, కాకపోతే ప్రింట్ డిఫరెంట్.
సెల్ఫ్ కలర్లోనే ప్రింట్ వేరే, సెల్ఫ్ డిజైన్లోనే ప్రింట్ వేరే, హైలైట్ అయింది.
ఓకే అన్న.
ఇంకా కలర్ చార్ట్తో ఇంకా హైలైట్ అయింది మేడం.
ఓకే.
డిఫరెంట్లో డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్లో different colours, 8 colours matching. And price చూస్తే చాలా షాకింగ్. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 539 రూపీస్లో, 539 రూపీస్ కేవలం.
ఓన్లీ 513. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ మేడం, బనారస్లో హెవీ వెరైటీ, లేస్ బార్డర్లో న్యూ వెరైటీ. ఇది కూడా చూడండి మీరు, different 6 colour matching, pure quality madam.
Oh, pure Banaras item
Pure అంటే pure quality, heavy variety.
and lace border, చక్కగా డిజైనర్ బోర్డరు, రిచ్ పళ్ళు ఇచ్చేసారు. పళ్ళుకి టాజల్స్ అసలు.
ఇప్పుడు రాయదాంది పెళ్లి సీజన్ మేడం, ఇంకా 20 డేస్ తర్వాత పెళ్లి సీజన్ స్టార్ట్ అయిపోతుంది.
అవును, ఇది బ్లౌజ్ వస్తుందండి ఇట్లా గ్రాండ్గా.
ఇది blouse
అసలు శారీ అయితే చూడండి, ఒక్కసారి లుక్ చూడండి ఎంత అదిరిపోయిందో అసలు.
హైలైట్,
చూసారా ఎంత హైలైట్ ఉందో, super అన్న అసలు.
pure quality, original quality madam. ఇలాంటి క్వాలిటీ షోరూంలో 4000, 3800 అట్లా సేల్ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటాయి. అవును.
హోల్సేల్ ఉన్నా కానీ ఇక్కడ చూడండి మీరు 1500కి తక్కువ ఇక్కడ కూడా దొరకవు. కానీ మనం ఇస్తున్నాం మన అక్క చెల్లెల గురించి స్పెషల్ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 949 రూపీస్, జస్ట్ 949 రూపీస్లో ఫాస్ట్గా అలాంటి ఐటమ్ తీసుకొని మీరు మేడం.
ఓన్లీ 949.
నెక్స్ట్ ఐటమ్తో మీకు తెలుసు కదా ఇలా ఉంటుంది పట్టు.
పట్టు.
ఈ ఐటమ్ చెప్పేది ఏం లేదు, ఇది మనం చెప్తాను పట్టునే
అవును, సంక్రాంతి అంటేనే పట్టు కదా. Mere Garib Nawaz textiles లో పట్టు శారీస్ హ్యాపీగా పండగ చేసుకోవచ్చు అంతే.
పట్టునే ఉంటుంది, పండుగ చేసుకోవాలి. చూస్తున్నాం ప్రింట్స్ ప్రతి టైం కూడా డైలీ కొత్త కొత్త వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. డిజైన్ చూడండి, new new design, new new variety, pure Dharmavaram Kanchi pattu.
ఇంకా ప్రైస్ అయితే అందరికీ తెలిసిందే,
ప్రైస్తో తెలిసి ఉన్న మేడం, కానీ మీ వ్యూవర్స్ కోసం కూడా మళ్ళీ చెప్పాలి ఉంటుంది. చూస్తున్నా డిజైన్ 939 రూపీస్ అంతానే ఉంటాయి మేడం, ఎక్కువ ఏం లేదు.
939 రూపీస్ అంతే కదన్నా?
ఈ క్వాలిటీ మేడం ఈ ప్రైస్లో ఎవ్వరు కూడా ఇయ్యరు.
ఓకే
ఛాలెంజింగ్ చెప్తున్నా, మొత్తం మనం మార్కెట్లో ఈ ప్రైస్లో ఈ ఐటమ్ ఇయ్యరు.
చూడండి.
ప్యూర్ ధర్మవరం. ఇప్పుడు ఎక్కువ ఎట్లా అయింది అంటే మేడం, నార్మల్ ఐటమ్కి కూడా ధర్మవరం చెప్తాను, కానీ అట్లా లేదు, ప్యూర్ ధర్మవరం ఫినిషింగ్ వేరే ఉంటుంది.
ఓకే. అవును.
నెక్స్ట్ వచ్చేసి madam pure 10 gram gold.
10 gram gold.
ఇదే కూడా తెలుసు కదా ఎలా ఉంటుంది ఇది 10 గ్రామ్ గోల్డ్ ఐటమ్.
అవును.
ఇందులో కూడా డిజైన్ కలర్స్ బల్క్లో ఉంటుంది. చూస్తాను మీరు, డిజైన్స్ కలర్స్ బల్క్లో ఉంటుంది.
అవును.
వద్దు మనకి పార్సల్ కావాలంటే పార్సల్ కూడా ఇట్లా రెడీ వస్తుంటుంది.
ఓకే.
ఇగో చూడు, పార్సల్ కూడా రెడీ ఉంటుంది.
పార్సిల్లా?
40 40 పీస్ ఎలా కాదు మనం చెప్పేది అదే కదా మేడం. Mere Garib Nawaz textile genuine shop, bulk లో స్టాక్. ఎలా కాదు ఒక షర్ట్ రెండు షర్ట్ మనం చూపియరు, బల్క్ లో స్టాక్ ఇస్తా కస్టమర్ కి.
ఓకే.
ఎంత కావాలి ఖాళీ మన అక్క చెల్లెలు చెప్పాలి. చూస్తున్నా ప్రీమియం ప్యాకింగ్ తో సహా 10 గ్రామ్ గోల్డ్. ఇక్కడ కూడా కలర్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా పార్సల్ రెడీ ఉన్నాయి.
ఓకే.
డిజైన్ చూస్తున్నా మేడం ఏమున్నాయి డిజైన్, 8,000 10,000లో డిజైన్ వస్తాయి.
చాలా బాగుంది అసలు.
ఇది కొత్తగా ఉంటుంది, డిఫరెంట్ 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 వెరైటీ, డిఫరెంట్ లో డిఫరెంట్ కలర్స్ ఉంటుంది.
కలర్స్ కూడా ఈసారి కొత్త కలర్స్ వచ్చాయి.
అండ్ ప్రైస్ తో అదే ఉన్నాయి madam, only to only 1239.
Okay.
1239లో single piece అస్సలు దొరకు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, రేట్ చూసి సింగిల్ పీస్ అట్లా అడుగుతాం. మినిమం 6 పీస్ తీసుకోవాలి ఉంటుంది మీరు ఇందులో పట్టులో.
ఓకే అండి.
మినిమం 6 పీస్ తీసుకోవాలి. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. ఇంకొక ఐటమ్ లాంచ్ చేసినా మనం, ఇంకా ఒకటి హైలైట్ ఐటమ్ 12 gram gold.
ఇంకొకట First లో చెప్పాను చూసారా, ఐటమ్ ఇక్కడ బాగుంది.
12 gram gold item madam, 12 gram gold item madam. Box the price చెప్తా మనకి. 550 the box ఉన్నాయి.
అవును.
ఎలా ఉన్నాయి? బిగ్ బాక్స్.
పెద్ద బాక్స్. శారీ కూడా చూడొచ్చు.
డిఫరెంట్ వెరైటీ.
కుట్టు బోర్డర్ తోటి వస్తుంది ఇట్లా.
చూస్తున్నాం మీరు.
Okay.
Highlight variety, highlight item, different లో డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ లో డిఫరెంట్ డిజైన్. ఇందులో కూడా బల్క్ లో స్టాక్ ఉన్నాయి. చూస్తున్నాం మనం డిజైన్, కలర్స్ ఎలా ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ చూస్తే చూడండి మీరు. రీసెలర్స్ వాళ్ళ పండగ సీజన్ లో ఈజీగా చెప్తున్నాం, 5000 అమ్మాలి మేడం. మేడం పోదు 5000 కి. మీరు చెప్పండి, మీరు లైవ్ గా చూస్తున్నాం క్వాలిటీ ఎలా ఉంది, వెరైటీ ఎలా ఉంది, మీనా డిజైన్, ప్రీమియం ప్యాకింగ్ తో సహా హైలైట్ ఐటమ్. రిసెలర్స్ వాళ్ళకి పండగ పెట్టుకో మీరు.
Okay.
Highlight highlight variety, highlight highlight item. And price వచ్చేసి madam, only to only shocking price. New item launch చేస్తాం చాలా తక్కువ ప్రైస్ లో, ఓన్లీ ₹1299.
ఓన్లీ 1290.
1299 మన దగ్గర అంతా
బయట 1450, 1500.
కంపల్సరీ ఉంటాయి మేడం. 1299 లో తీసుకొని ఈజీగా 3000 అమ్ముకోండి మీరు. 2500 కూడా అమ్మినా అంటే సగంకి సగం లాభం వస్తుంది, అంతా మా గ్యారంటీ మేడం. ఇంకా వెరైటీ చాలా ఉంటుంది మేడం.
అవును.
వీడియోలో ఇంపాసిబుల్ అన్ని చూపించాలంటే షాప్ కి విజిట్ చేయాలి. చాలా వెరైటీ, చాలా ఐటమ్ ఉంటుంది. ఇంకా daily use item, fancy item, catalogue item లో కూడా మీకు 221 నుంచి స్టార్ట్ ఉంటుంది. వీడియోలతో ఇంపాసిబుల్ ఉన్నాయి. తప్పకుండా కుదిరితే షాప్ కి విజిట్ చేయండి. లేదు మనం దూరం ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి. మినిమం బిల్ వచ్చేసి కంపల్సరీ ఆన్లైన్ లో 10,000 ఉంటుంది. NO GST, direct price ఉంటుంది మేడం.
ఓకే అన్న. సో సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి ఈ రోజు అయితే, చాలా బాగున్నాయండి.
సూపర్.
మంచి కాటన్ నుంచి ప్యూర్ పట్టు వరకు అసలు మిస్ అవ్వకండి. అండ్ మీకు టైం లేదు, సంక్రాంతి దగ్గరకు వచ్చేసింది అనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చేసేయచ్చు.
హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.